ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. నా పేరు నాగశివాని. నా ఛానల్ పేరు నాగశివ. నేను ఛానళ్ళు ఎందుకు పెట్టానంటే, నేను యాత్రలు చేయాలని నిర్ణయించుకున్నానండి. సుమారు ఆరు నెలల నుంచి యాత్రలు చేస్తున్నాను. యాత్ర అంటే నేను ఏమీ చూడలేదు ఇప్పటి వరకు. బాధ్యతలు బంధాలు సరిపోయినాయి, ఎక్కడికి వెళ్ళలేదు. కనీసం కాశీ యాత్ర కూడా చేయలేదు. అందుకని కాశీ వచ్చి ఒక నెల రోజులు ఉందామని వచ్చానండి. ఇక్కడ వచ్చి పదిహేను రోజులు అయింది. ఇప్పుడు నేను రామకృష్ణ అద్వైత ఆశ్రమం అనే ప్లేస్లో ఉన్నానండి. ఇక్కడ హాస్పిటల్స్ అన్నీ, వైద్యం అయితే కనుక ఉచితం కాదు, అయితే కొంత తక్కువ. ఇప్పుడు నేను ఎందుకు యూట్యూబ్లోకి వచ్చానంటే, మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి కదండి. ఆ సమస్యలు నేను కొన్ని ఎదుర్కొన్నాను, వాటిని మీకు తెలియజేస్తాను. దాని ద్వారా నా నుంచి మీకు ఏమైనా, నా సమస్య వలన మీకు ఏమైనా పరిష్కారం ఏమవుతుందేమో చూద్దాం అనే ఉద్దేశంతో, అలాగే నాకు కొన్ని పాటలు శ్లోకాలు వేయచ్చు, వాటిని కూడా మీతో పంచుకుందామనే ఉద్దేశంతో ఇప్పుడు నేను కాశీ యాత్ర చేస్తున్నానని చెప్పానండి. కాశీలో ఉన్నాను కదా. ఈ కాశీలో మన ఎలా రావాలి, కాశీ ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఎంతంత ఖరీదుల్లో మనకి డార్మేటరీస్ కానీ హోటల్స్ కానీ లేదా ఆశ్రమాలు కానీ ఉన్నాయి అనే వివరణ మీకు తెలియజేయాల తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా సందేహం వస్తే నన్ను అడగగలరండి, మీకు సమాధానం నేను చెప్తాను. మీకు కావాలంటే నేను ఉన్నటువంటి డార్మేటరీలో నేను ఎలా ఉన్నానో, అక్కడ ఎలాగా వాళ్ళతో మాట్లాడి ఎన్ని రోజులు ఉంటానని ముందే మాట్లాడుకొని ఉన్నానో మీకు తెలియజేస్తానండి. నేను నెల రోజులు ఉంటానని చెప్పాను కదండి, అందుకని ఎక్కడ తక్కువ వస్తుందా అని నేను చూసుకుంటున్నాను. ఒక్కో చోట మూడు వందలు అంటున్నారు, కొన్ని చోట ఏమో నాలుగు వందలు అన్నారు, కొన్ని చోట్ల ఏమో ఐదు వందలు అన్నారు. అసలు ఒక్కరికే ఇవ్వనన్నారు చాలా ఆశ్రమాల్లో. మన రామ తారక ఆశ్రమంలో కూడా ఒక్కరికి ఇవ్వనన్నారండి. రూము అయితే ఇస్తామన్నారు, రూమ్ ఇస్తారట కానీ ఒకరికైతే ఇవ్వరంట. మరి ఒక్కలే, నేను ఒక్కదాన్నే వచ్చాను కాశీ, ఎందుకంటే నాకు కూడా ఎవరు రాలేదు, అంకుల్ గారు కూడా రాలేదు. అందుకని ఆయన రాపోయినా సరే భగవంతుడు సృష్టించినవన్నీ మనం చూడలేం కదండి. కొన్నైనా భగవత్ నిలయాలు దర్శించాలనే ఉద్దేశంతో నేను కాశీ, రామేశ్వరం, మరి ప్రయాగ, ఇంకా అయోధ్య, ఇలా కొన్ని ముఖ్యమైన మన పురాణ ఇతిహాసాలు చెప్పినటువంటి పుణ్యక్షేత్రాలైనా దర్శించుకోవాలని నా సంకల్పం అండి. అందుచేత నేను యాత్ర మొదలుపెట్టి సుమారు ఆరు నెలలు అయింది. ఆరు నెలల నుంచి నేను అలా అలా పుణ్యక్షేత్రాలు చిన్న చిన్న ఆశ్రమాలతో సహా దర్శించుకుంటూ, ఒక్కో చోట పది రోజులు ఉంటూ, ఒక్కో చోట నెల రోజులు ఉంటూ, ఒక ఆశ్రమంలో నాకు బాగుంటే ధ్యానానికి వాటికి అనుకూలంగా ఉంటే నెల రోజులు ఉంటున్నానండి. మనకు అనుకూలంగా లేకపోతే తర్వాత బయటకు వచ్చేస్తున్నాను, ఇంకో ఆశ్రమానికి వెళ్తున్నాను. అక్కడ కూడా గురువులను సందర్శించుకుంటూ అలా దైవ దర్శనం చేసుకుంటూ, దేవుడు ఉన్నాడా దేవుడు ఉన్నాడా అని చాలామంది ప్రశ్నిస్తారు. దేవుడు లేకపోతే మనం ఎక్కడున్నాం?
దేవుణ్ణి నమ్మకపోయినా పర్వాలేదు, అమ్మా నాన్న ఉన్నారని నమ్ముతాం కదా. అమ్మా నాన్న లేకుండా మనకి ఈ శరీరం రాదు కదా. ఈ శరీరాన్ని ఇచ్చింది తల్లిదండ్రులే కదా. అందుకే తల్లిదండ్రులే మొదటి దైవాలు, ఆ తర్వాత గురువు, ఆ తర్వాతే దైవం అని వేదం స్పష్టంగా చెప్పింది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నాలుగో స్థానం అతిథికి ఇచ్చింది. దైవాన్ని నమ్మొద్దు, దైవం అనేది ఒక విశ్వాసం. సరే, శరీరాన్ని నమ్మొచ్చు కదా. శరీరం ఉన్నదని నమ్ముతున్నావు కదా, అయితే ఈ శరీరం ఎలా పనిచేస్తుంది, ఎవరి ద్వారా పనిచేస్తుంది, దేనివల్ల పనిచేస్తుంది, దాన్నైనా నమ్మొచ్చు కదా. ఈ శరీరము అనే నరబండి నడవాలంటే దీనికి ఇంధనం కావాలి, అదే ఆహారం. కానీ నమ్మకపోయినా పర్వాలేదు, ఆకలిని నమ్మవచ్చు. ఇక ప్రాణం పనిచేయాలంటే నీరు అవసరం. మనకి దాహం వేస్తుంది, ఆ నీరు లేకపోతే మనిషి ఒక రోజు కూడా ఉండలేడు. ఆహారం లేకపోయినా నాలుగు రోజులు ఉండగలడేమో కానీ నీరు లేకపోతే ఒక్క రోజు కూడా ఉండలేడు. కాబట్టి నీరుని నమ్మవచ్చు కదా. ఈ రెండు లేకపోతే ఈ శరీరం ఎందుకు పనిచేయదు. అందుకే దీన్ని అన్నమయ శరీరం అన్నారు. రెండు రోజులు మనం భోజనం చేయకపోయినా, ఒక పూట నీరు తాగలేకపోయినా ఈ శరీరం మాట్లాడలేదు, నడవలేదు, కూర్చోలేదు, నించోలేదు, వినలేదు, మళ్ళీనేమో చూడలేదు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇంకా టాపిక్ వదిలేద్దామండి మనం. ఇప్పుడు నేను కాశీలో ఉన్నాను కదా, దాని గురించి మాట్లాడు. కాశీలో నేనైతే డార్మెంటరీలో ఉన్నానండి. రోజుకు రెండు వందలు ఒక చోట ఉన్నాను ముందు వారం రోజులు. తర్వాత ఇంకో చోట మాట్లాడుకున్నాను నూట యాభై రూపాయలు చొప్పున రోజుకి. ఎందుకంటే మన దగ్గర బడ్జెట్ తక్కువ. నేనైతే పదివేలు తెచ్చుకున్నానండి. టికెట్లు మా అబ్బాయి తీసాడు వచ్చినప్పుడు. సరే, ఇక ఫుడ్ విషయానికి వస్తే ఈ ప్రైవేట్ వాళ్ళు పెట్టరు కాబట్టి అన్నపూర్ణ మందిరంలో మనం ఎంతో కొంత డొనేషన్ ఇస్తాం కాబట్టి ఫుడ్ అక్కడే చేస్తున్నాను.
నాది ఒక పూట భోజనం కాబట్టి, సాయంత్రం పూట ఫ్రూట్సే కాబట్టి నాకేం ఇబ్బంది లేదు. ఇక టీలు కాఫీలతో తాగాలని ఏమీ ఏమి లేదు. కాకపోతే ఇప్పుడు ఈ కాశీ యాత్ర చేయాలంటే పెద్ద వయసు కంటే ఈ కాశీగంగ స్నానం చాలా కష్టం అండి. ఎన్నో మెట్లు కింద దిగాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ తెలుసు. గంగ స్నానం చేయాలంటే ఇంకా వయసు ముందే, మోకాళ్ళ నొప్పులు రాకముందే, అరవై దాటక ముందే వస్తే మంచిది.
ఆశ్రమాలు, పెద్ద పెద్ద ఆశ్రమాలు అన్ని చోట్ల కూడా నడుచుకుంటానే వెళ్తున్నానండి. మనకి
నడ నడకలో ఎంత దూరం ఉన్నది, కాలభైరవ టెంపుల్ ఎంత దూరం ఉంది, కాలువ తర్వాత దాని దాని ఎదురుగా మృత్యుంజయ మహాదేవ్ టెంపుల్ ఎంత దూరం ఉంది, ఇలాంటివి అయితే కనుక నేను నడుచుకుంటానే తిరిగానండి. అలాగే కేదార్ గౌరీ ఘాటుకి మొత్తం అన్ని ఘాట్లు కూడా నేను నడుచుకుంటాను. నమో ఘాటుకు కూడా నేను నడుచుకుంటూనే వెళ్ళానండి. మీకు కావాలంటే ఆ వీడియోలు పెట్టమంటే పెడతాను, ఎందుకంటే అందరూ వీడియోలు చూసి చూసి చిరాకు వచ్చేసిందని నాకు తెలుసు. మీకు కావాలంటే కాశీ యాత్ర గురించి, నమో ఘాటు వివరాలు, ఇక దశాశ్వమేధ హారతులు కావాలంటే పెడతానండి. మీరు కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి. కనుక మీకు ఏమైనా ఈ వీడియో, మీరు కాశీ యాత్ర చేయాలనుకుంటే కనుక మరీ వయసు వంగిపోయిన తర్వాత కాదండి, ఆర్థికంగా స్తోమత ఉన్న వాళ్ళు ముందే వస్తారు. మనలాంటి మధ్యతరగతులు రావాలంటే కనీసం యాభై అయినా దాటాలి. ఎందుకంటే మన స్థితికి ఆ స్థితికి వచ్చేటప్పటికి మన దగ్గర కాస్త డబ్బు వచ్చేటప్పటికి ఆ స్థితి పడుతుంది మనకి, మధ్యతరగతులకి పని చేసుకున్న వాళ్ళకి. నాకైతే కనుక అలాగే పట్టిందండి. యాభై దాటాకే నేను ఇప్పుడు యాభై అండి, యాభై నాలుగు, యాభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు మొదలెట్టాను నేను. అరవై వరకు యాత్రలు తిరుగుతానండి. ఆ తర్వాత శబ్దం నుంచి నిశ్శబ్దానికి వెళ్ళిపోదామని నిశ్చయించుకున్నానండి. కాబట్టి ఈ ఐదారు సంవత్సరాల్లో శుభ్రంగా ఎక్కడెక్కడ యాత్రలు అంటే యాత్రలు అంటే కొన్ని పుణ్యస్థలాలు, కేదార్ కేదార్నాథ్, బద్రీనాథ్ కూడా వెళ్ళాలని నా సంకల్పం. చూద్దాం ఆ భగవంతుడు ఏం చేస్తాడో. మరి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలుసుకు తెలుపుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. మరొక వీడియోలో కలుసుకుందాం. నేను రామకృష్ణ పరమహంస హాస్పిటల్కి వచ్చానని చెప్పాను కదండి. ఇక్కడ వివేకానంద అద్వైత ఆశ్రమ ఆసుపత్రులు ఉన్నాయి. కావాలంటే ఆ వీడియో పెట్టమంటే పెడతానండి. అందరికీ మరొక్కసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకు తెలుపుకుంటూ మీ శివనాగిని.
ఇంతకీ చెప్పడం మర్చిపోయానండి ఎలా రావాలనేది. మనకు హైదరాబాద్ నుంచి అయితే రోజు డైలీ ట్రైన్ ఉంది, చాలామంది తెలుసు ఆ విషయం. విజయవాడ నుంచి అయితే కనుక వచ్చేవాళ్ళు అయితే ఈ హైదరాబాద్ ట్రైన్కి కాజీపేట వరకు వచ్చేసి దానికి రావడం చాలా సులువు అండి. మేమైతే అలాగే వచ్చాం. అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నచ్చితే లైక్ చేయండి.